ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడినది, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, అదేవిధంగా 2వ అధ్యాయము 12వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అని రాయబడి ఉన్నది. యోవేలు ప్రవక్త ద్వారా అలనాడు ఇజ్రాయెల్ ప్రజలతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం ఆలోచన చేసినట్లయితే ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొని వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకోమని చెప్పేసి దేవాది దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు మనస్ఫూర్తిగా తిరిగి దేవుని యొద్దకు రమ్మంటూ ఉన్నాడు. చూడండి, కారణం ఏంటిది అని మనం ఆలోచన చేసినట్లయితే మనం చేసినటువంటి పాపముల విషయంలో పశ్చాత్తాపముతో పాటు న్యాయంగా జీవించాలనే ఆశతో మనం ఉపవాసం ఉన్నట్లయితే దేవుడు మన పట్ల మేలు జరిగించడానికి, దేవుడు మనకు సహాయాన్ని అందించడానికి అవకాశం ఉంటుంది. మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి మొదటి ప్రసంగంలోనే ఉపవాస దినాన్ని మరి ఏ విధంగా పాటించాలో కూడా మనకు మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనం నుండి 18వ వచనం వరకు దేవుడు తెలియపరిచాడు. అంటే వాక్యంలో దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు, దేవుని బిడ్డలమైనటువంటి మనమందరము ఉపవాసం ఉండి ప్రార్థించాలి అని చెప్పేసి. అయితే ఈ రోజులలో కొందరు అంటూ ఉంటారు ఉపవాసం ఉండొద్దు అని చెప్పేసి. అయితే వాక్యం సెలవిస్తూ ఉన్నది, మనం ఉపవాస ప్రార్థన ద్వారా దేవునికి దగ్గర కావడానికి, దేవుని సహాయమును పొందుకోవడానికి, దేవుని దీవెనలు పొందుకోవడానికి, మన మీదికి రాబోతున్నటువంటి కీడు నుండి విడిపించడానికి అవకాశం ఉన్నది. అంతేకాకుండా శారీరకంగా మనం చూసుకున్నా కానీ డాక్టర్స్ చెప్పేటువంటి మాట ఏంటిది అంటే, ఒక వ్యక్తి ఉపవాసం ఉండడం ద్వారా వారికి మంచి జరుగుతుందంట. చాలా విషయాలు ఉన్నాయండి. ఒక మూడింటిని మనం ఆలోచన చేసినట్లయితే ఉపవాసం ఉండడం ద్వారా ఆయుర్దానం పెరుగుతుందంట. రెండోదిగా ఉపవాసం ఉండడం ద్వారా ఒత్తిడిని, వ్యాధులను తట్టుకునే శక్తి పెరుగుతుందంట. మూడోదిగా ఆకలిపై నియంత్రణ మొదలవుతుందంట. ఉపవాసం ఉండడం ద్వారా మానవ శరీరంలో చెడు తగ్గడానికి కూడా అవకాశం ఉన్నది. హై బీపీ వెనుకంజ వేస్తుందంట. పెద్ద పెద్ద వ్యాధులకు మూలమైనటువంటి వాపు స్వభావం తగ్గుతుందంట. మూడోదిగా ఒంట్లో పేరుకుపోతున్నటువంటి క్రొవ్వు కరగడం మొదలవుతుందంట ఉపవాసం ఉండడం ద్వారా. ఇంకా చాలా మేలులు మానవ శరీరానికి అందడానికి అవకాశం ఉన్నది ఉపవాసం ఉండడం ద్వారా. అయితే ఈ రోజున మనందరం ఉపవాసం ఉండి ప్రార్థించాలి అని చెప్పేసి మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే యోవేలు ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకొనండి, వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మనం అందరం ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వారమైతే మనం పొందుకునేటువంటి మేలులేంటివి అని మనము త్వర త్వరగా కొన్నింటిని ఆలోచన చేసినట్లయితే, మొదటి మేలు యోనా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే, యోనా ప్రవక్త వెళ్ళి నినివే పట్టణంలో సువార్తను ప్రకటించినప్పుడు, వారి మీదికి రాబోతున్నటువంటి ఆ యొక్క ఉగ్రతను ప్రకటించినప్పుడు, రాజు మొదలుకొని సామాన్యుడి వరకు, చిన్నవాళ్ళేమి పెద్దవాళ్ళేమి, ఆ నినివే పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ప్రార్థించినారంట. మనుషులు మాత్రమే కాకుండా పశువులు కూడా ఉపవాసం ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా యోనా గ్రంథాన్ని కనుక ఆలోచన చేసినట్లయితే, యోనా గ్రంథం 1వ అధ్యాయంలో ప్రభు యోనా ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటాడు. నీవు నినివే మహాపట్టణానికి వెళ్ళి దానికి దుర్గతి కలగబోతుందని ప్రకటించమన్నాడు. యోనా ప్రవక్త వెళ్ళి ఆ యొక్క విషయాన్ని ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ తమ మనస్సును మార్చుకొని వారి చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునికి అనుకూలంగా జీవిస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా, చూడండి, కేవలం ఉపవాసం మాత్రమే కాదు కానీ వారు చేస్తున్నటువంటి చెడు పనులన్నింటి నుండి వేరై చెడునంతటినీ విడిచిపెట్టి ఉపవాసం ఉండి దేవుణ్ణి బ్రతిమిలాడడం ద్వారా వారి మీదికి రాబోతున్నటువంటి శిక్ష నుండి వారిని దేవుడు తప్పించినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే మొదటి మేలు ఏంటిది అంటే, మనం ఉపవాసం ఉండడం ద్వారా, చెడు చేస్తూ పాపము చేస్తూ ఉపవాసం ఉంటే ప్రయోజనం ఉండదు. కానీ పాపానికి దూరంగా ఉంటూ పాపాన్ని విడిచిపెట్టి మనందరం ఉపవాసంతో ప్రార్థన చేసినట్లయితే మన మీదికి రాబోతున్నటువంటి ఉగ్రత నుండి మనం తప్పించబడ్డానికి, శిక్ష నుండి మనం తప్పించబడ్డానికి అవకాశం ఉంటుంది. మరి ప్రాముఖ్యంగా చెప్పాలి అంటే, నినివే పట్టణస్తులు పాపంలో ఉండడం ద్వారా వారి మీదికి శిక్షను దేవుడు రప్పించాలనుకున్నాడు. ఎప్పుడైతే వారి పాపము నుండి వేరై వారు ఉపవాసం ఉన్నారో దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఈ రోజున చాలా మంది విశ్వాసులు దేవునికి ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ దేవుని సహాయాన్ని పొందుకోలేకపోతూ ఉన్నారు. కారణం ఏంటిది అంటే, యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటుంది, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందంగా లేదంట. మన దోషములు, మన పాపములు మనకు దేవునికి అడ్డుగా రావడం ద్వారా మనం ఎంత ప్రార్థించినా, మనం ఎంత కన్నీరు కార్చినా దేవుని యొక్క సన్నిధికి మన ప్రార్థన చేరుకోలేకపోతూ ఉన్నది. కాబట్టి దేవుడు మనకు సహాయం చేయలేకపోతూ ఉన్నాడు. కాబట్టి మనం పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థనకు త్వరగా జవాబునివ్వడానికి అవకాశం ఉంటది. దేవుని సహాయాన్ని మనం పొందుకోవడానికి అవకాశం ఉంటది. మరి రోజున ఉపవాసం ఉండి ప్రార్థించే అనుభవం మనకున్నదా?
ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలా. యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో కూడా ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము అని రాయబడి ఉంటది. మనము పాపంలోనే ఉండి ప్రార్థనలు చేస్తూ ఉన్నట్లయితే దేవుడు పాపుల మనవి ఆలకింపడంటండి. మనం ఎంత ప్రార్థించినా ఆ ప్రార్థన అంతా వ్యర్థమైపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పాపానికి దూరంగా ఉండి ప్రార్థించినట్లయితే, పాపానికి వేరై దేవునికి దగ్గరైనట్లయితే, అంటే ఉపవాసం ఉన్నట్లయితే దేవుడు త్వరగా మన పట్ల కృప చూపించడానికి, దేవుడు రాబోతున్నటువంటి శిక్ష నుండి మనల్ని విడిపించడానికి, రాబోతున్నటువంటి ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి, సాతాను మీద విజయాన్ని మనకు అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నినివే పట్టణస్థులు వారు చేస్తున్నటువంటి చెడు పనులను ప్రక్కన పెట్టేసి వాటిని మానివేసి దేవునికి ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు వారి మీదికి రాబోతున్నటువంటి శిక్ష నుండి వారిని దేవుడు కాపాడినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ సమయంలో మనందరం ఉపవాసం ఉండి ప్రార్థించినట్లయితే దేవుడు చేయబోయే రెండో మేలేంటిది అంటే, బైబిల్ గ్రంథంలో మనకు ఆ మాటలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో రాయబడి ఉన్నది, అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను అని రాయబడి ఉన్నది. ప్రార్థన వలననే అనే దగ్గర 2 అనే నంబర్ ఉన్నది. మనం ఫుట్ లైన్ లో గమనించినట్లయితే ఉపవాసము వలననే అని రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక పర్వతం మీద సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు, తన దగ్గరకు వచ్చినటువంటి ప్రజలకు దేవుని మాటలని ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ఒక తండ్రి తన కుమారుణ్ణి యేసు ప్రభు దగ్గరకు తీసుకొని వస్తూ ఉన్నాడంట. మూగ దయ్యముతో బాధింపబడుతున్నటువంటి ఆ వ్యక్తిని ప్రభు సహాయము ద్వారా మరి బాగు చేయించుకోవాలి అని చెప్పేసి తీసుకొని వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు ఆ పర్వతం కిందనే ఉన్నప్పుడు వారందరూ ప్రార్థన చేసినారంట. కానీ ఆ కుమారుడు స్వస్థత పడలే. అప్పుడు చివరికి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు తీసుకొని వెళ్ళినప్పుడు ప్రభు మాట్లాడుతూ ఉంటాడు ఆ తండ్రితో, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే, నీవు నమ్ముచున్నావా అని ప్రశ్నించినప్పుడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని చెప్పేసి ప్రభువుని వేడుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ దురాత్మను మరి వెళ్ళగొట్టినప్పుడు, బంధించినప్పుడు, ఆ దురాత్మ వెళ్ళిపోయిన తర్వాత, అతని కుమారుడు బాగైన తర్వాత, వారందరూ వెళ్ళిపోయిన తర్వాత శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారిని ఏకాంతముగా ఉన్నప్పుడు అడుగుతూ ఉన్నారు, ప్రభువా, మీరు ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి స్వస్థత పొందుకున్నాడు, మేమందరం ప్రార్థించినా ఎందుకు స్వస్థత జరగలేదు అని అడిగినప్పుడు ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, ఈ విధమైనది వదిలిపోవాలి అంటే ఈ విధమైనటువంటి కార్యాలు జరగాలంటే, సాతాను మీద మనము విజయాన్ని పొందుకోవాలంటే ఉపవాస ప్రార్థన వలనే అది సాధ్యమైతది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మన జీవితాలలో అద్భుతాలను జరిగించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, ఆశ్చర్య కార్యాలను జరిగించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు, మహత్కార్యాలను, సూచక క్రియలను, స్వస్థత కార్యాలను జరిగించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అయితే అవి ఎప్పుడు జరుగుతాయి అంటే మనందరం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు. మనం బైబిల్ గ్రంథంలో కూడా భక్తులు ఉపవాసం ఉన్నప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి మన అందరికీ తెలిసినటువంటి విషయాలే కొన్నింటిని మనం ఆలోచన చేసినప్పుడు నెహెమ్యా గ్రంథం 1వ అధ్యాయంలో నెహెమ్యా భక్తుడు విన్నాడంట, యెరూషలేం ప్రాకారపు గోడలు కూలిపోయినాయి అని చెప్పేసి దాని గుమ్మములు కూడా కాల్చివేయబడ్డవి అని విన్నప్పుడు అతడు కొన్ని రోజుల వరకు ఉపవాసం ఉండి ప్రార్థించడం ద్వారా పడిపోయిన ప్రాకారమును దేవుడు అద్భుత రీతిగా మళ్ళీ కట్టించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే ఎస్తేరు రాణితో పాటు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు శాసనాన్నే తిరిగి రాయించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ మరొక విషయాన్ని కూడా మనం ఆలోచన చేసినట్లయితే యోనా గ్రంథంలో యోనా ప్రవక్త ఆ గొప్ప మత్స్యము కడుపులోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన కూడా ఏమి తినలేదు, ఏమి తాగలేదు. 2వ అధ్యాయంలో ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడు ఆయనకు కూడా ఆ మత్స్యము కడుపులో నుండి విడుదలను అనుగ్రహించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే ఇజ్రాయేలీలు మిస్పా అనబడినటువంటి ప్రాంతము దగ్గరికి సమూయేలు ప్రవక్త పిలవడం ద్వారా వచ్చినప్పుడు, ఎందుకంటే వారికి ఆ ప్రాంతానికి రావడం ఇష్టం లేదు, ఆ యొక్క మిస్పా అనబడినటువంటి పేరును కూడా వాళ్ళు వినడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే ఫిలిష్తీయులతో యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు 34,000 మంది ఇజ్రాయెల్ ప్రజలు మరణించినారు. ఆ స్థలంలో తమ కుటుంబీకులు మరణించడం ద్వారా, ఇజ్రాయేలీయులు ఆ స్థలంలో మరణించడం ద్వారా ఆ స్థలం దగ్గరికి రావడానికి కానీ ఆ యొక్క స్థలం పేరును ఎత్తడానికి కానీ ఇజ్రాయెల్ ప్రజలు ఇష్టపడేవారు కాదు. అలాంటి చోటకే సమూయేలు ప్రవక్త మళ్ళీ వారిని రమ్మని చెప్పినప్పుడు వారందరూ వచ్చి చనిపోయినటువంటి ఇజ్రాయెల్ ప్రజల గురించి కన్నీరు కార్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. మళ్ళీ ఫిలిష్తీయులతోనే యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్నప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు చేసినటువంటి పని ఏంటిది అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారంట ఒక రోజంతా.
చూడండి, వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా వారు ఓడిన చోటనే అద్భుత రీతిగా విజయాన్ని దేవుడు అందించినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఏ చోటైతే అవమానాల పాలైనరో, ఏ చోటైతే వారు నిలబడలేక పరుగులు తీశారో, ఏ చోటైతే ఇజ్రాయేళ్లను పోగొట్టుకున్నారో, 34,000 మంది మరణించినారో, ఏ చోటనైతే ఏ శత్రువుల చేతిలో వారు ఓడిపోయారో వాళ్ళ మీదనే అదే స్థలములో దేవుడు అద్భుత రీతిగా విజయాన్ని ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, అక్కడ కూడా వారు చేసినటువంటి పనులు కొన్ని ఉన్నాయి. అందులో ఒక పని ఏంటిది అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినారు. చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు చాలా సందర్భాలలో త్వరగా జవాబులను పొందుకున్నాం, దేవుని సహాయములను పొందుకున్నాం. దేవుడు మన జీవితాలలో కూడా అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను జరిగించినాడు. అందుకే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు శిష్యులతో, ఈ విధమైనది వదిలిపోవాలి అంటే అది ప్రార్థన వలననే, ఉపవాస ప్రార్థన వలననే సాధ్యమైతది అని చెప్పేసి దేవాది దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది జీవితాలలో ఆశ ఉంటుందండి, దేవుడు నా జీవితంలో అద్భుతం చేయాలా, దేవుడు నా జీవితంలో మేలులను చేయాలా, దేవుడు నాకు సహాయము చేయాలా. ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, అప్పుల బాధ విషయంలో కావచ్చు, అనారోగ్య సమస్య విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా చెడు వ్యసనానికి బానిసైనటువంటి విషయంలో కావచ్చు, నేను విజయం పొందుకోవాలి, దాని నుండి నేను వేరుగా ఉండాలి, లేదా నన్ను దేవుడు ఆశీర్వదించాలి, ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు నన్ను నిలబెట్టాలి అని ఆశపడుతూ ఉంటారు. అయితే నీ కోరికను దేవుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు. ఈ రోజున చాలా మంది ఉపవాసం ఉండలేకపోతూ ఉన్నారు కాబట్టి, దానికి రకరకాల కారణాలు చెబుతూ ఉన్నారు కాబట్టి నీ జీవితంలో దేవుడు అద్భుతాలను చేయలేకపోతూ ఉన్నాడు, ఆశ్చర్య కార్యాలను చేయలేకపోతూ ఉన్నాడు, నిన్ను దేవుడు మేలుల గుండా నడిపించలేకపోతూ ఉన్నాడు. ఒకసారి మీరు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్నటువంటి వారిని అడిగినట్లయితే వారు ఎందుకు ఉంటూ ఉన్నారో చెబుతూ ఉంటారు. ఉపవాసం ఉండడం ద్వారా దేవుడు త్వరగా జవాబులిస్తూ ఉన్నాడు, అన్ని విషయాలలో విజయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆశ్చర్యకరంగా దేవుడు వారికి సహాయం చేస్తూ ఉన్నాడు కాబట్టి వారు అందుకే ఉపవాసం ఉండడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఈ రోజున నీవు ఉపవాసం ఉండడానికి సిద్ధంగా ఉన్నావా? ఉపవాస ప్రార్థన చేయగలుగుతూ ఉన్నావా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, మనం అందరం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా దేవుడు చేసేటువంటి మూడో మేలేంటిది అంటే బైబిల్ గ్రంథంలో మనకు ఆ మాట కూడా కనిపిస్తూ ఉంటది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనంలో మనం ధ్యానించినట్లయితే, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నాను అని రాయబడినది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి ఎక్కువ కాకపోతే మనకు పరలోకంలో చోటు లేదంటండి. మరి మనకు పరలోకంలో చోటు ఉండాలంటే శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మన నీతి ఎక్కువగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో శాస్త్రుల యొక్క నీతి, పరిసయ్యుల యొక్క నీతి ఏ విధంగా ఉన్నది అంటే, దేవుడు చెప్పిన ప్రతి మాటను వారు కంఠస్థం చేయగలుగుతూ ఉన్నారు, అక్షరార్థంగా వారు తీసుకోగలుగుతూ ఉన్నారు. కానీ ఆత్మీయంగా దేవుని మాటలకు లోబడే స్వభావం వారిలో లేదు. ఆత్మీయంగా దేవుణ్ణి అంగీకరించే మనసు కూడా వారికి లేనట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆత్మీయ విషయాలను గ్రహించలేని స్థితిలో వారు ఉంటూ ఉన్నారు. అక్షరార్థంగా అయితే ప్రతి మాటను వారు కంఠస్థం చేస్తూ ఉన్నారు. చూడండి, మనం బైబిల్ గ్రంథంలో పరిసయ్యులు చేస్తున్నటువంటి భక్తిని కూడా మనం ఆలోచన చేసినట్లయితే, ఒక పరిసయ్యుని గురించి యేసుక్రీస్తు ప్రభువారే ఒక ఉపమానాన్ని చెబుతూ ఉంటాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 11-12 వచనాలలో పరిసయ్యుడు మందిరానికి వెళ్ళి నిలువబడి ప్రార్థన చేస్తూ ఉంటాడు. అయ్యా, నేను దొంగతనం చేయట్లేదు, నేను నరహత్య చేయట్లేను, నేను వ్యభిచారం చేయట్లేను, ఇతర మనుషులు చేసే ఏ పాపాన్ని నేను చేయట్లేను, ఈ సుంకరిలాగా కూడా నేను పాపిని కాదు అని చెబుతూ ఆయన చేస్తున్నటువంటి భక్తిని చెబుతూ ఉన్నాడు. వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటూ ఉన్నాడంట. తన సంపాదన అంతటిలో దశంభాగం ఇస్తున్నా అని చెప్పేసి కొన్ని విషయాలు అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, వారు చేస్తున్నటువంటి భక్తిని మనం ఆలోచన చేసినట్లయితే పరిసయ్యులు వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటూ ఉన్నారు. వాళ్ళకంటే మనము ఎక్కువ చెయ్యాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నీతి విషయంలో కావచ్చు, భక్తి విషయంలో కావచ్చు, శాస్త్రుల కంటే పరిసయ్యుల కంటే మనం ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకు పరలోకంలో స్థానం ఉంటది అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అంటే పరిసయ్యుడు వారానికి 2 సార్లు ఉంటే మనం ఖచ్చితంగా 3 సార్లు అయినా ఉపవాసము ఉండాలా. మరి రోజున మనం వారానికి 3 సార్లు ఉపవాసం ఉండగలుగుతూ ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? కొంతమంది ఉంటారు నెలకొకసారి కూడా ఉపవాసం ఉండరు. గుడ్ ఫ్రైడే అప్పుడు ఉంటారండి 40 రోజులు కొంతమంది. ఇక మళ్ళీ ఉపవాస ప్రార్థన అని ప్రకటించినా కానీ రారు. పోనీ మందిరానికి వచ్చి ఉండలేకపోయినా మీ ఇంట్లో మీరు ఉపవాసం ఉండండి అని చెప్పినా కానీ చాలా మంది ఉపవాస ప్రార్థనకు విలువివ్వకుండా ఉపవాస ప్రార్థనకు దూరంగా ఉంటూ ఉన్నారు. అయితే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మన నీతి ఎక్కువ కాకపోతే మనకు పరలోకంలో చోటు లేదంట. వారు అక్షరార్థంగానే తీసుకుంటూ ఉన్నారు. మనము ఆత్మీయంగా వాక్యానికి లోబడే వారంగా కూడా ఉండాల. మరి దేవుడు ఉపవాసం ఉండండి, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి అని చెప్పేసి ప్రభు పిలుస్తూ ఉన్నాడు. మరి దేవుని మాటకు విలువిచ్చి మనందరం ఉపవాసముతో ప్రభు సన్నిధికి రాగలుగుతూ ఉన్నామా? ఉపవాసముతో ఆయనను ప్రార్థించగలుగుతూ ఉన్నామా? ఉపవాసముతో ఆయనను మహిమపరచగలుగుతూ ఉన్నామా? ఉపవాసముతో ఆయనను వేడుకొనగలుగుతూ ఉన్నామా? గోజాడుతూ ఉన్నామా? మరి ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? వాక్యం ద్వారా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన పాపాలను క్షమించడానికి, మన మీదికి రాబోతున్నటువంటి ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి అవకాశం ఉన్నది, మనం పాపాన్ని విడిచిపెట్టి ఉపవాసం ఉన్నట్లయితే. రెండోదిగా మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే దేవుడు మన ప్రార్థనకు జవాబునివ్వడానికి, మన పట్ల అద్భుతాలను చేయడానికి, ఆశ్చర్య కార్యాలను జరిగించడానికి, భీకరమైనటువంటి కార్యాలను, మహత్కరమైనటువంటి కార్యాలను జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి రోజున ఉపవాస ప్రార్థన చేయడానికి మనం సిద్ధంగా ఉన్నామా? మనం శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే ఎక్కువ నీతి కలిగి జీవించినట్లయితే మనకు పరలోకంలో స్థానం ఉంటుందండి. మరి పరిసయ్యులు వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటూ ఉన్నారు. మరి మనం ఎన్నిసార్లు ఉపవాసం ఉంటూ ఉన్నాం? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు కోరుకున్న విధంగా మనం అందరం ఉపవాసంతో దేవుని మందిరానికి వద్దాం. ఉపవాస ప్రార్థనలో పాలు పంచుకుందాం. ఉపవాసంతో దేవుణ్ణి బ్రతిమిలాడుకుందాం. ఉపవాస ప్రార్థనలు చేద్దాం. దేవుని సహాయాన్ని పొందుకుందాం. దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.